ఓ రోజు అండి చెన్నైలో నన్ను నిన్ను చెన్నైలో ఉన్నప్పుడు ఏదో చిన్న సమస్య ఏర్పడిందండి. చిన్న సమస్య, నేను వాడిని ఏమనలేదు, చిన్న సమస్య ఏర్పడింది. వాడు తమిళోడు, నువ్వు బయట కనబడితే నిన్ను నీ శవము లేకుండా చేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. పనికాడ చిన్న సమస్య అయింది. వాడు ఆ చిన్న విషయానికే వాడు సీరియస్ గా తీసుకుని బయట నువ్వు కనపడితే నీ శవం కూడా లేకుండా చేస్తానన్నా నన్ను. నాకు కొంచెం భయము, పెద్దగా ఎవరి జోలికి పోయేవాడిని కాదు. ఒక నెల రోజుల తర్వాత ఎక్కడ నేను వెళ్ళలేదు వాడికి భయపడి. ఎందుకు లేవు వాడిని కనపడడం ఎందుకు, వాడు తనితే నేను ఆడపడుతుంది నాకు అర్థం కాదు. ఎందుకంటే నేను ఒక నెల రోజులు ఎక్కడికి నేను వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నా. నెల తర్వాత అనుకోకుండా బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్తే వాడు అనుకోకుండా వాడు నాకు కనపడ్డాడు కనపడ్డాడు ఎదురు కనపడ్డాడు. నేను అనుకున్నాను నెల రోజులు తప్పించుకున్నాను ప్రభువా, ఈరోజు ఖచ్చితంగా వీడి చేతులు నాకు మూడింది, వీడు నన్ను ఖచ్చితంగా కొడతాడు అనుకున్నాను. ఆశ్చర్యమో అద్భుతమో వాడు నన్ను ఏమీ అనలేదండి. ప్రేమగా పిలిచాడు, ఆప్యాయంగా పిలిచాడు. అక్కడ బేకరీ ఉండే ఆ బేకరీ వద్దకు తీసుకుని వెళ్ళి స్నాక్స్, పప్స్, కేకులు అవన్నీ తీసి నాకు ఇచ్చాడు. చాలా ప్రేమగా మాట్లాడాడు, ఆప్యాయంగా నాతో మాట్లాడాడు. నా లోపల భయం ఉందండి, ఎందుకు ఎన్ని పెట్టికని కొడతాడా, ఎన్ని తినబెట్టినాక వీడు అడిగేదా కొడతాడా అనుకుంటున్నాను. నిజంగా నా అబద్ధం కాదు, నిజంగానే చెప్తున్నాను అని నేను అనుకుంటున్నాను పిల్లారా. కానీ వాడు ఏమనలేదండి, చాలా ప్రేమగా మాట్లాడాడు, నన్ను చాలా అభిమానించాడు. ఆ అంత అయిపోయినాక బ్రదర్ మీరు వెళ్ళరండి, నేను వెళ్తానని చాలా వాడు సంతోషంగా వాడు వెళ్ళిపోయాడు. నాకు అర్థం కాని విషయము, వీడేంటి ప్రభు వాడు ఆ రోజు నువ్వు నువ్వు కనబడితే చంపేస్తాను చెప్పాడు కదా, వీడేంటి ఇంతగా మారిపోయాడు, వీడేంటి ఇంతగా నన్ను ఇంత ప్రేమిస్తున్నాడు అని నాకు అర్థం కాలేదు. ప్రార్థనలో కూర్చుని ప్రభువా కారణం ఏంటి, కారణం ఏంటి ప్రభువా, ఎందుకు అలా మారిపోయాడు అని నేను ప్రభు పాదాలు పట్టుకుని అడిగితే ప్రభు అంటాడు, అకారణంగా వాడు నిన్ను తిట్టాడు, అకారణంగా వాడు నిన్ను తోశాడు, వాడు అన్ని చేసినా కూడా నువ్వు వాడిని ఏమనలేదు, పైగా వాడి కోసం నువ్వు ప్రార్థన చేసావు. హల్లెలూయా, హల్లెలూయా. వాడు మారాలని, వాడికి మంచి మనసును దయచేయాలని, వాడు క్షేమంగా ఉండాలని శత్రువు కొరకై నీవు ప్రార్థన చేశావు, అది నేను విన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా. వాస్తవమేనండి. వాడు నన్ను నేను చంపేస్తాను అన్నాడు ఒక రోజు. వాడు అనిండును మొదలుకొని, ప్రభువా వాడికి ఆరోగ్యమును దయచేయి, వాడికి ఆయుష్ను దయచేయి, వాడికి మంచి మనసును దయచేయి ప్రభువా అంటూ వాడి కోసం నేను ప్రార్థన చేశానండి. నా ప్రార్థన ఆలకించిన దేవుడు వాడికి మంచి మనసును దయచేశాడు. పైగా నన్ను ప్రేమించే వ్యక్తిగా, ఏమండి, నన్ను ప్రేమించే వ్యక్తిగా వాడు మార్చివేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది, నీ చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు.